నమస్తే అండి.
చెప్ప ఈరోజు జగన్ గారు అయితే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం మేము.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎందుకండి?
అంటే chandrababu ఉన్నాడు, ఈరోజు హామీలు అన్నీ ఇచ్చాడు కానీ ఏమీ జరగలేదు. ఇక్కడ kakinada ప్రభుత్వంలో రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ చాలా ఘోరంగా ఉంది. హామీలు అన్నీ ఇచ్చారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, ఏమీ లేదు. ప్రజలందరూ kakinada లో చాలామంది ఉద్యోగులు చేసే వాళ్ళు కూడా బాధలు పడుతున్నారు.
అంటే ఇప్పటివరకు chandrababu నాయుడు గారి హయాంలో డెవలప్మెంట్ ఏం జరగలేదు అంటున్నారు.
ఏమీ జరగలేదు, ఏమీ అసలు ఏమీ జరగలేదు. ఓ కుర్రోళ్ళు, చదువుకున్న కుర్రోళ్ళు చాలామంది వర్కులకి వెళ్ళిపోతున్నారు, పనులు చేసుకుంటున్నారు. ఎందుకంటే జాబు వస్తుంది అన్నారు, ఏమీ రాలేదు.
అంటే ఇప్పుడు జగన్ గారు రావడం వల్ల డెవలప్మెంట్ అనేది పెరుగుతుందని నమ్ముతున్నారు.
జగన్ గారు రావడం వల్ల మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఏమేమి వస్తుంది అనుకుంటున్నారు జగన్ గారు రావడం?
ఇల్లులు చాలామంది ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇల్లులు లేవు, బతకడానికి ఇల్లులు కూడా లేవు, పెన్షన్లు కూడా రావట్లేదు. అరవై సంవత్సరాలకు వచ్చిన పెన్షన్ అంటే అరవై సంవత్సరాలు అందరికీ ఉంటాయా? ఉండవు కదా. అది మేము కోరుకునేది అంటే జగన్ గారు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం.
Okay, thank you.
Okay.
నమస్తే అండి.
నాకైతే మాత్రం ఆ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఉన్నప్పుడు చాలా బాగా పరిపాలన చేశారు. ఆయన నాకు ఆయన ఉండగా ఆయన హయాంలో నాకు వైట్ కార్డు వచ్చింది. వైట్ కార్డు వల్ల నాకు చాలా పనులు అవ్వాయి. నాకు రాజశేఖర రెడ్డి అంటే చాలా అభిమానం. జగన్ గారికి సారు జగన్ గారు విన్ అవుతారు సార్. జగన్ గారు sir hundred percent C M sir. Kakinada Dwarampudi Chandrasekhar Reddy గారు ఇరవై వేలు మెజారిటీతో వస్తారు.
ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తారన్న నమ్మకం మీకుందా?
ఉంది సార్. ఏంటంటే ఒకసారి ఫస్ట్ కొత్త కాబట్టి ఆయనకి ఏమీ తెలియలేదు. ఈసారి జనం అంటే ఏంటన్నది తెలుసుకున్నారు. ఆయన పక్కాగా చేస్తారు సారు. జగన్కి బాగా చంద్రశేఖర్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు బాగా క్లోజ్ ఫ్రెండ్ కాటని ఆయన వల్ల kakinada ఈసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి వెళ్తే ఐదు తరంతాలు పరిపాలన చేస్తారు. చంద్రశేఖర్ రెడ్డి జగన్ గారికి బాగా సన్నిహితం ఎక్కువ. ఈ ఆయన ఏదంటే అది చేస్తారు జగన్ గారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఏమంటే అది చేస్తారు. ఈసారి కానీ జగన్ గారు కానీ ఒకసారి కానీ నెగ్గితే ఐదు సార్లు దాకా పరిపాలన చేస్తారు.
సో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కన్నా ఇప్పుడు గెలిచే ఎమ్మెల్యే కానివ్వండి, లేకపోతే సీఎం కానివ్వండి, ఇంకా అభివృద్ధి చేసే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారా? వాళ్ళు చేస్తారనుకుంటున్నారా?
ఇప్పుడైతే మాత్రం kakinada లో అభివృద్ధి చేసినట్టు ఏమీ లేదు సార్. kakinada స్మార్ట్ సిటీ అంటే ఎంత అభివృద్ధి చేయాలండి? అభివృద్ధి చేసినట్టు ఏమీ నాకైతే కనిపించలేదు. నేనైతే ఎవరిని విమర్శించాలనుకోలేదు. kakinada అయితే మాత్రం ఏం అభివృద్ధి చేసినట్టు లేదు. kakinada స్మార్ట్ సిటీ అంటే చాలా అభివృద్ధి చేయాలా. సంవత్సరానికి వంద కోట్లు వస్తుందంటే నాలుగు ఐదు సంవత్సరాలకే ఐదు వందల కోట్లు రావాలంటే ఎంత డెవలప్ అవ్వాలని.
అది ఏంటంటే ఈసారి మాత్రం kakinada చంద్రశేఖర్ రెడ్డి గారు ఇరవై వేల దాకా మెజారిటీ వస్తారండి. జగన్ గారు వినండి.
ఇప్పుడు జగన్ గారు వస్తే ఇంత అభివృద్ధి చేస్తారు, ఐదు వందల కోట్ల అభివృద్ధి చేస్తే ఆస్కారం ఉందనుకుంటున్నారా? వాళ్ళు కూడా ఇంతే చేస్తారు అనుకుంటున్నారు?
ఇంకా బాగా డెవలప్ చేస్తారండి, ఇంకా బాగా డెవలప్ చేస్తారు. మామూలుగా చదువుకున్న వాళ్ళకి కొద్దిగా పనులు గట్రా అవుతాయి జగన్ గారు వస్తేనే. అదే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ గట్రా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా అంటే వాళ్ళ నాన్నగారు గౌరవం కూడా నిలబెట్టాలనుకుంటారు జగన్ గారు. వాళ్ళ నాన్నగారు అంటే అందరికీ ఇప్పుడు ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టగతులు లేకుండా పోయిందంటే రాజశేఖర రెడ్డి లేకపోవటం వల్లనే, రాజశేఖర రెడ్డి లేకపోవడం వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టగతులు లేకుండా పోయింది ఏపీలో.
Thank you అండి.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.